అందరికీ నమస్తే నుల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారుల్లా? అందరూ మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. మీ కొరకు ఇయ్యాల కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. మందికి పుట్టిన పోరలను మా పోరలని ముద్దాడతారండి వీళ్ళు అని kcr సారు ఉత్తగానే తిట్టలేదు. ఈ జాతీయ పార్టీలను ఇగో గిసొంటి చూసే తిట్టిండు. brs నాయకుడు మర్రి జనార్దన్ రెడ్డి సారు సొంత పైసలతోటి బడి కట్టిస్తే దాన్ని మేమే కట్టించినామని బిల్డప్ ఇచ్చి మంది పైసలతోటి కట్టించిన దాన్ని మాది అని ముద్దాడిండ్రు నాగర్ కర్నూలు ఎమ్మెల్యే గారు. ఇంతకంటే ఇలువద కోపాన్ని ఇంకేమన్నా ఉంటుందా అని నాగర్ కర్నూలు జనమే శివాట్లు పెడుతుర్రట. కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుట్టినట్టయింది congress వాళ్ళ కథ. నాగర్ కర్నూలు ఎమ్మెల్యే ఉన్నప్పుడు Marri Janardhan Reddy sir Marri charitable trust తోటి సొంత పైసలు ఖర్చు పెట్టి హైటెక్ హంగులతోటి బడి కట్టించిండు. మర్రి సారు సొంత పైసలతోటి కట్టించిన బడి ఓపెనింగ్ మాత్రం సార్ను విలువకుంటా కూచుకుల్ల దామోదర్ రెడ్డి అయిండు కోబోయి రిబ్బన్ గుంజిండ్రు. గిదే నా సంస్కారం అని మస్తుగా గరమైతుండ్రు మర్రి సారు.
నన్ను పిలవలేదు, ఉల్టా ఆ పేరు మీద నాకు పెయింట్ వేసి రాత్రిపూట దొంగల్లా పెయింట్ వేసి పొద్దుగాల ఓపెన్ చేసుకుని పోయారు. ఏంది ఇది? ఏం సంస్కారం ఇది? మేమే వేయాలనుకుంటే మీ అమ్మగారి పేరు మీద ఉన్నటువంటి కూచుకుల్ల సౌభాగ్యమ్మ అన్న పేరు నేను ఎప్పుడో పెయింట్ వేసేవాడిని. కానీ
ఎమ్మెల్సీ నిధులతోటి బెంచీలు ఇస్తే దానికి కూచుకుల్ల దామోదర్ రెడ్డి పేరు వేయించుకున్నాడు. మామ సొంత డబ్బులతోని స్కూల్ కట్టిస్తే మా ట్రస్ట్ పేరు పెట్టిస్తే అది కనబడకుండా పెయింట్ వేసిండ్రు. నేనే మీ లెక్క చేయాలనంటే కూచుకుల్ల దామోదర్ రెడ్డి భార్య కూచుకుల్ల సౌభాగ్యమ్మ పేరున్న బిల్డింగులకు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు పెయింట్ వేయించోటోని కదా అని అట్లా చేయలేదు కదా, అది నా సంస్కారం, మీ లెక్క దిగజారిపోలేదని భగ్గుమన్నాడు. అట్లనే పోలీసు వాళ్ళకు కూడా వార్నింగ్ ఇచ్చిండు. మీకు అంతగానం congress వాళ్ళ సంకలెక్కాలనంటే పోయి కాకి బట్టలు పక్కకు పెట్టి మూడు రంగుల జెండా పట్టుకొని రాజకీయం చేయండ్రి, నేను మూడో కన్ను తెరిస్తే మాత్రం విశ్వరూపం చూస్తారు, ఖబర్దార్ అని గట్టిగా ఇచ్చి పడేసిండు.
ఎంత దారుణం అంటే మీడియా మిత్రులకు చెప్పిస్తున్నా, ప్రభుత్వ నిధులతో ఇచ్చిండు, బెంచ్కి పేరు పెట్టుకున్నాడు, బెంచ్కి పేరు పెట్టుకున్నాడు అండి. ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారి నిధుల నుంచి అంట. ఎక్కడ నిధులు? ప్రభుత్వ నిధులు అవి, నీ నిధులు కాదు కదా. మరి ఇక్కడ ఎందుకు పెట్టుకుని మీ నాన్నగారు ఎందుకు పెట్టుకున్నారు? ఇక్కడ బెంచ్ల మీద పేరు పెడితే ఏముంటది? పిల్లలు చదువుకున్న పేర్లు నీ పేరు చూడాలా? అదే బెంచీలు నేను ఇచ్చిన బెంచ్, అదే బెంచీలు నేను ఇచ్చిన, నేను పేరు పెట్టుకున్నాను చూడండి, ఇక్కడ పేరుందా? ఇది నా సొంత నిధులు. ఇక్కడ నా పేరుందా? కనపడతా మీడియా వాళ్ళు చూస్తున్నారా? ఇక్కడ నా పేరు లేదు ఇక్కడ.
చూడుర్రి ఎట్లుందో కథ. congress వాళ్ళు సొంత పైసలతోటే కాదు సర్కారు పైసలతోటి ఒక్క బడిని బాగు చేసింది లేదు ఇప్పటిదాకా. brs లీడర్లు బాగు చేయించిన బడికి కూడా వాళ్ళ పేరేసుకొని మందికి పుట్టిన వాళ్ళని మా వాళ్ళని ముద్దాడబట్టే. ఇంతకంటే శరం తక్కువ పని ఇంకేమన్నా ఉంటుందా అని మస్తుగా మండిపడుతురట నాగర్ కర్నూలు జనం.
ప్రపంచంలో పబ్లిక్ టికెట్లు కొనుక్కొని పోయే ప్రజా రవాణానే నష్టాల నడుస్తున్న రోజులు ఇవి. కానీ మన గ్రేట్ congress సర్కారు పాలనల ఉచిత బస్సులతోటి ఎన్నడూ లేనంత లాభాల నడుస్తున్నది ఆర్టీసీ అని మస్తుగా వేకిండ్రు మంత్రులు. ఆర్టీసీ కలల కూడా ఊహించని రికార్డు కొట్టిందని గప్పాలు కొట్టిండ్రు. కానీ వాస్తవంలో పరిస్థితి ఏందంటే టీజీఎస్ఆర్టీసీ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ అన్న ఏందో చెప్తాండు ఈ నుండ్రి. పొంకనాల పోషెట్టికి మూడెడ్లు 36 దొడ్లు అన్నట్టు వేకుతుండ్రు ఆర్టీసీ మీద congress పాలకులు. ఉచిత బస్సు ఏయంగా ఎన్నడూ లేనంత లాభాలు వస్తున్నాయి, బస్సులకు ఆమ్దాని మస్తు పెరిగిందని చెప్పుకొచ్చిండ్రు. మరి టికెట్లు పెట్టినప్పుడే రాని ఆమ్దాని ఫ్రీ బస్సులతో ఎట్లొచ్చిందో ఏ ఆర్థికవేత్తలకు కూడా అర్థం కాని ఎకనామిక్స్ మన congress వాళ్ళకి ఎట్లా తెలిసిందో ఏందో. ఫ్రీ బస్సు చేయంగా ఆర్టీసీకి ఇప్పటికే 2500 కోట్ల నష్టం అయిందట. ఇప్పటికి రోజుకు 15 కోట్ల లాసులో నడుస్తుందట. ఇదంతా చెప్పింది ఎవరో బయటోళ్ళు కూడా కాదు, TGSRTC staff and workers federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి శ్రీనివాసరావు అన్నే చెప్పిండు. ఆర్టీసీ బకాయి పడ్డ 2500 కోట్లు ఎంబడే కట్టుండ్రి, ఇప్పటిదాకా రూపాయి కూడా ఇయ్యలే. ఆర్టీసీ కార్మికుల బాధలు పట్టించుకుంటలేరు, మనకు రావాల్సిన ప్రతి రూపాయి గవర్నమెంట్ నుంచి వసూలు చేయవలసిందే అని శ్రీనివాసరావు అన్న ఆర్టీసీ వాళ్ళ మీటింగ్లో మాట్లాడుకొచ్చిండు. మరి ఆర్టీసీ గురించి యూనియన్ వాళ్ళకి కాకుండా బయట వాళ్ళకే బాగా తెలుస్తుందా? పైసలకు పోయినప్పుడే ఆర్టీసీ అప్పులకు ఊరుకపోయింది, బస్టాండ్లను కూడా కుదబెట్టింది అన్నారు. ఇప్పుడు మరి ఫ్రీ బస్సు తోటి జీడిపి పెరిగిందని వేకుతున్న దీన్నేమంటారో చూడాలి అని అంటున్నారు ఆర్టీసీ బస్సుల బాధలు పడుతున్న మహిళలు. అయిపోయి ఎగిరెగిరి ఎల్లంకల పడ్డట్టు అయిందట కదా ముఖ్యమంత్రి సార్ పరిస్థితి. ఈడనేమో రాహుల్ గాంధీకి సోనియా గాంధీకి కూడా పదవులు మా రేవంత్ అన్నే డిసైడ్ చేస్తాడని గప్పాలు కొడుతున్నారు. ఆడనేమో హైకమాండ్ సీఎం సార్ను నమ్ముతనే లేదు. ముఖ్యంగా మంత్రివర్గ విస్తరణల లిస్టు పట్టుకొని పోతే గిదేం తరీకాని సొట్లు పెట్టి మరీ బట్టి సార్ని అర్జెంటుగా ఢిల్లీకి పిలిపించుకున్నదని టాకిన పడుతున్నది. ముఖ్యమంత్రి సార్ను హైకమాండ్ పురాగా నమ్ముతలేదా అంటే అవునని అంటున్నాయి congress వర్గాలు. మొన్ననే 5వ రోజు ఢిల్లీకి పోయిండు సీఎం సారు. ఆన్నే మకామేసి నామినేటెడ్ పోస్టుల భర్తీ, మంత్రివర్గ విస్తరణ ఎవరెవరికి పదవులు ఇద్దాము అని ఓ లిస్టు తయారు చేసుకొని పోయిండట. అయితే హైకమాండ్ ఆ లిస్టు చూడంగానే అనుమానపడ్డదట. ఏంది కథ అని ఉత్తమ్ సార్కు పంపించి అడిగిండ్రట. పీసీసీ ప్రెసిడెంట్ పోస్టును ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, కానీ మంత్రివర్గ విస్తరణ అయితే మన పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకే ఇయ్యాలని కొన్ని పేర్లు సూచించిండ్రట బట్టి సారు, ఉత్తమ్ సారు. అట్లనే నామినేటెడ్ పోస్టుల లిస్టు కూడా చేంజ్ చేసిందని ముచ్చటిన పడుతున్నది. రేవంత్ సార్ ఆయన చెప్పు చేతల్లో ఉండేటోళ్ళకే మంత్రి పదవులు, నామినేటెడ్ పోస్టులు డిసైడ్ చేసిండట. అటు పీసీసీ కూడా నోట్ల నాలుక లేని ఆయననే పెట్టిండట. అప్పుడైతేనే సర్కార్ల పార్టీల మనం చెప్పింది నడుస్తుందని అనుకున్నాడట. అయితే రేవంత్ సార్ అతి తెలివి ముందే పసిగట్టిన హైకమాండోళ్ళు చెక్ పెట్టిండ్రట. ఇయ్యాల కూడా సీఎం ఢిల్లీకి పోతే అర్జెంటుగా మీరు కూడా రాండ్రి బట్టి గారు అని మతలావు పంపితే ఖమ్మం టూర్లున్న బట్టి సారు కూడా జల్దీగా హైదరాబాద్ వచ్చి ఢిల్లీకి పయనమైండు. ఇట్లా రేవంత్ను దేంట్లో కూడా సింగిల్గా పోనిస్తలేరు హైకమాండోళ్ళు. సీనియర్లను ఆయన ఎంబడి తోలుతుర్రు, లేదంటే సెకండ్ ఒపీనియన్ అని వీళ్ళ తాన్నే ఆధారపడుతుర్రు. దీన్ని బట్టి ఢిల్లీ హైకమాండ్ పురాగా రేవంత్ సార్ని నమ్ముతలేదని టెన్షన్ పద్దిక్కు గుసగుసలు వినబడుతున్నాయట.
రాష్ట్రంలో అసలు పోలీసింగ్ ఉన్నదా? ఉంటే వాళ్ళు అధికార పార్టీలకే కొమ్ము కాస్తుర్రా, లేదంటే పబ్లిక్ కోసం ఏమైనా పని చేస్తారా? పవర్లు ఉన్నోళ్ళ కోసమే పోలీసు వాళ్ళు పనిచేస్తున్నట్టున్నారు, లేదంటే పైసలు ఇచ్చిన వాళ్ళ తరపునే పోలీసు వాళ్ళు డ్యూటీ చేస్తున్నట్టున్నారు అని మండిపడుతుండ్రు గిసొంటి చూసినప్పుడు. మొన్నటికి మొన్న ఖమ్మం జిల్లా చింతకాని మండలంలో రైతు ప్రభాకర్ congress లీడర్ల పేర్లు చెప్పి పురుగుల మందు దాగి జీవి తీసుకుంటే నో పోలీసింగు. congress లీడర్ల పేర్లు తప్పించి కేసులు పెట్టిందని వాళ్ళ ఇంటోళ్ళు ఆరోపించిన పట్టించుకొని ముచ్చట లోకమంతా చూసింది. మొత్తంగా సిగ్గు శరం ఇడిచిపెట్టి congress లీడర్లు పోలీసు వాళ్ళతోటి సామాన్యుల మీద జులుం చేయిస్తురని చూసినోళ్ళు గరమైతుర్రు. అదట్లుండంగానే ఒక భూ పంచాదుల కలుగజేసుకొని ఈ కానిస్టేబుల్ నోటుకొచ్చిన బూతులు పోసుకుంటే ఎట్లా తిడుతుండో చూడుండ్రి.
మీరిద్దరు మీరే.
నువ్వు హైదరాబాద్ ఉన్నాను అబద్ధం చెప్తున్నావు కదా.
నేను పోయొచ్చిన అని చెప్తాను.
ఎవరు?
నేను సిటీకి పోయొచ్చిన. నేను చెయ్యండి.
ఇప్పుడు ఫోన్ చేస్తే సారు ఫోన్ చేయి, సార్ ఫోన్ చేయి, నువ్వు సార్ ఫోన్ చేయి.
నేను పొద్దున నాకు పొద్దున చేసిండు, నాకు పొద్దున చేసిండు.
ఆగమ్మా,
మీరు నన్ను కొట్టారు కదా సార్?
ఆగమ్మా, ఆగు, ఆగమ్మా.
మీరు నన్ను కొడతారు కదా సార్?
ఎవరు మాట్లాడుతారు?
మీరు నన్ను కొట్టారు కదా? మీరు కొట్టారు కదా? మీరు నన్ను కొట్టారు కదా? నేను మీరు కొట్టి వచ్చి నా మీద కొట్టిర్రు. మీరు ఎంక్వైరీ కన్నా వచ్చి నా మీద కొట్టిర్రు. మీరు ఇప్పుడు నా చెంప మీద కొట్టిర్రు.
మరి ఎవరిచ్చిండ్రు ఈయనకింత పవరు? అసలు భూపంచాదుల పోలీసు వాళ్ళు ఏలు పెట్టే రూలే లేదు. మళ్ళీ పబ్లిక్ని తిట్టేంత కావురం ఎందుకు ఈయనకు? సిద్దిపేట చేర్యాల మండలం నరసయ్యపల్లి కాడుండే 24 ఏళ్ల చింతల చందు అనే రైతు పిలగాని దగ్గరకు వచ్చి, నేను పిలిస్తే పోలీస్ స్టేషన్కు రావారా డ్యాష్ నా కొడుకా, నీ అంతు చూస్తా, నువ్వు ఎలా బతుకుతావో చూస్తారా అని ఇష్టం ఉన్నట్టు తిట్టుకుంటా చెంప మీదకి ఎలగొట్టిండు. అడ్డమొచ్చిన తల్లిని సైతం నువ్వేవతివే నడిమిట్లా, నాది కూడా బైరాన్ పల్లె, మీ ఊరు మీదకెంచే పోతా, నీ కొడుకు ఎట్లా బతుకుతాడో చూస్తా అని మహిళ మీద కూడా మస్తు బూతులు తిట్టిండు. ఈ కానిస్టేబుల్కి ఎందుకు అంత కండకావురం? ఎవరిని చూసి అంత మిడిసిపాటు? రక్షక భటును వని నౌకరిస్తే భక్షక భటులు లెక్క ప్రజల మీదనే బలుపు చూయిస్తాడా? ఈ కానిస్టేబుల్ నుంచి ప్రాణహాని ఉన్నదని ఎస్ఐకి ఫిర్యాదు చేసిండు బాధితుడు చందు. మరి పోలీసోళ్ళు పోలీసోళ్ళు ఒక్కటి, అలా కానిస్టేబుల్ను కాదని పబ్లిక్ న్యాయం చేసే పరిస్థితి ఉన్నదా? అసలు జనాలు రాను రాను పోలీసు వాళ్ళకి గౌరవం ఇవ్వకుండా అవుతున్నది గిందుకే అని మస్తుగా మండిపడుతురు ఈ పోలీస్ అయిన ఫకరు చూసినోళ్ళు. ఇగో ఇవ్వల్ల ఇలా సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళొచ్చేటప్పుడు ఇటువంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరు ఏక. అంతవరకు మీరు చూస్తూనే ఉండండి మీ Mirror TV శనార్థి.